ఆనందపురం వెల్లంకి మధుర బొడ్డపాలెం గ్రామ కాపురస్తులు సాడి యమున అనే మహిళ ఇటీవల కిడ్నీ రాకెట్ ముఠా వల్ల మృతి చెందారు. ఆమెకు 9 సంవత్సరాల వయసు గల ఒక కుమారుడు ఉన్నాడు. పైగా ఈ అబ్బాయి తండ్రి కూడా గతంలో చనిపోయారు. ఎవరూ లేని అనాథగా మిగిలిన ఈ కుమారుడికి జరిగిన అన్యాయంపై విచారణ జరిపి విద్యను కొనసాగించుకుంటకు మరియు సంరక్షణ చేసుకుంటకు తగిన న్యాయం జరిగే విధంగా చూడాలని విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్కి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ వైఎస్ఆర్సీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు వినతి పత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఆనందపురం మండల అధ్యక్షులు బంకా సత్యం, ఎంపీపీ ప్రతినిధి మజ్జి వెంకట్రావు, మాజీ సర్పంచ్ వెంకటరమణ అప్పిరెడ్డి పాల్గొన్నారు.
మదనపల్లి బయలుదేరి వెళ్తే మరి ఏదైతే పోలీసు వారిని సంప్రదిస్తే మరి ఆ ముఠాను వచ్చి తిరుపతిలో ఉన్న హోటల్లో వారిని అదుపులోకి తీసుకోవడం, మరి తీరా మదనపల్లి వెళ్ళేసరికి తను చనిపోవడం, మరి ఇన్ని జరిగాయి. మరి అక్కడ కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. మరి తను ఏదైతే తన ముద్దాన్ని మరి స్వగ్రామాన్ని తీసుకొచ్చి ఇక్కడ అన్ని దాన కార్యక్రమాలు చేశారు. మరి వారంతా కూడా మనలో ఉన్న పెద్దలందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. నా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నేను అక్కడున్న పోలీస్ వారితో, లేదా అక్కడే అది కర్నూలు రేంజ్ డిఐజీ అయితే కర్నూలు రేంజ్ డిఐజీ గారితో మాట్లాడాం. వారు కూడా చెప్పారు, మేము దర్యాప్తు త్వరితగతిన చేస్తున్నాం, ఈ ముఠాన్ని పట్టుకున్నాం, అలాగే మధురవాడ నుంచి ఇద్దరు మహిళలను తీసుకొచ్చారు ఈ కార్యక్రమం నిమిత్తం. ఒక మహిళ ఈ రకంగా జరిగింది, మరి తప్పకుండా మేము దర్యాప్తు జరిపి తగు వారి మీద బాధ్యుల మీద ఎవరైతే వారి మీద ఆ బాధ్యుల మీద శిక్షిస్తామని చెప్పి ఒక పక్క పోలీసు వారు హామీ ఇచ్చినప్పుడు అతన్ని కాంటాక్ట్ చేసి అక్కడ చిత్తూరులో కూడా కలెక్టర్ గారితో మాట్లాడి ఆ హాస్పిటల్ యాజమాన్యం నుంచి కూడా వారు ఖచ్చితంగా వారికి పారితోషికం అందే విధంగా వారి నష్టపరిహారం అందే విధంగా కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి వారు మాకు చెప్పారు. చాలా సంతోషం. తప్పకుండా మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాను.
చెప్పు ఎలాగైనా.
ఈ జిల్లాలో ప్రభుత్వం ప్రజాప్రతినిధులు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కుటుంబం నిరాశలైపోయింది. ఇవాళ తల్లి తండ్రి నానాద అయిపోయాడు బిడ్డ. అలాగే తను చూస్తే 9 సంవత్సరాల వయసులో ఉన్నాడు. కాబట్టి ప్రత్యేకించి ప్రభుత్వం దృష్టి పెట్టి ఆ కుటుంబానికి సహాయం చేయాలని, ఆ బిడ్డకు సహాయం చేయాలని, ఆ బిడ్డ తాలూకా చదువు అంతా కూడా మరి ప్రభుత్వం భరించాలని, ప్రభుత్వం చూసుకోవాలని, మరి తనకు కూడా ఆర్థికంగా సహాయం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరాం. తప్పకుండా మరి సానుకూలంగా వచ్చిందని చెప్పి ఈ రకంగా జరుగుతుంది. కాబట్టి దీని ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రకంగా ఎక్కడెక్కడో మాయ మాటలు చెప్తూ ముఖ్యంగా ఎవరైతే అభాగ్యులు ఉంటారో, ఎవరైతే ఇలాంటి వ్యక్తుల్ని మరి ఆసరా చేసుకొని వాళ్ళకి లేనిపోయిన మాయ మాటలు చెప్పి, ఇలాంటి మోసపూరితమైన మాటలు చెప్పి వాళ్ళ తాలూకు అవయవాల్ని దోచుకునే విధంగా ఈ రకంగా చేస్తున్న ముఠాది ఏదైతే ఉందో మరి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. ప్రత్యేకించి ప్రభుత్వం కానీ పోలీసు వారు కానీ తగు చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకూడదు, ఇంకొకరికి ఇలాంటి బాధ రాకూడదు, ఇంకో కుటుంబం ఈ రకంగా బాధపడకూడదు అని చెప్పి మీ అందరినీ కోరుతూ ఈ ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.